తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి పలు అనుమానాలకు రేకెత్తిస్తోంది. కొంతమూరు హైవేపై ప్రవీణ్ పగడాల మృతదేహం లభించడం తీవ్ర కలకలం రేపుతోంది. రాజమండ్రి ప్రభుత్వాసుపత్రి వద్ద క్రైస్తవ సంఘాలు నిరసనకు దిగాయి. ప్రవీణ్ మృతిపై ప్రభుత్వం సమగ్ర విచారణ చేయాలని క్రైస్తవ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. తనకి ప్రాణహాని ఉందని నెల క్రితమే సోషల్ మీడియాలో ప్రవీణ్ ప్రస్తావించాడు. ఇది జరిగిన కొన్ని వారాలకే ప్రవీణ్ శవమై కనిపించడం పలు అనుమానాలను కనిపిస్తోంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శంకర్ అందిస్తారు.
బోధకుడు అదే పాస్టర్ ఆయన ప్రస్తుతం అయితే అనుమానాస్పద మృతి అయితే చెందారంటూ కూడా క్రైస్తవ సంఘాలన్నీ కూడా ఆందోళన బాటపట్టే రాజమండ్రిలో ప్రస్తుతం మనతో ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు, అసలు ఎందుకని మృతి చెందారు?
యాక్చువల్లీ ప్రవీణ్ పగడాల గారు well known person in Christianity. ఆయన ఒక డిబేటర్, అయినా చాలా మందికి ఆయన సుపరిచితం. సో ఆయన చేసినటువంటి బోధలు కానివ్వండి, ఆయన చేసినటువంటి డిబేట్స్ కానివ్వండి, ఆయన రాసినటువంటి పుస్తకాలు కానివ్వండి, ప్రసంగాలు కానివ్వండి, క్రైస్తవ లోకానికి అంతటికీ సుపరిచితమైనవి. ఈరోజు ఉదయం ఏ టైంలో జరిగిందో మాకు తెలీదు. దివాన్ చెరువు హైవేలో 4th bridge దగ్గర ఆయన రోడ్డు పక్కన అనుమానాస్పద స్థితిలో మృతి చెంది ఉన్నారు ఒక బైక్ మీద. ఆ బైక్ కూడా ఆయిందే. సో రాత్రి నుంచి ఆయనకు సంబంధించినటువంటి ఎవరైతే కన్వీనర్స్ ఇక్కడ ఉన్నారో వాళ్ళు ఎన్నిసార్లు ఫోన్ ట్రై చేసినా కూడా ఆయన రెస్పాండ్ అవ్వలేదని చెప్తున్నారు. సో అలాగే పోలీస్ వారు కూడా ఇందాక మేము అడిగినప్పుడు అది యాక్సిడెంట్ కాదు అని చెప్పినప్పుడు నేను నేరుగా పోలీసులతో మాట్లాడాను, ఆయన యాక్సిడెంట్ కాదని మాకు చెప్పారు. సో డాక్టర్స్ కూడా ఏమన్నారంటే ఇది అనుమానాస్పద మృతిగా ఉంది అని చెప్పారు. ఆయన ముఖం మీద చాలా భయంకరమైన గాయాలు ఉన్నాయి, ఈ పెదాలన్నీ కూడా కట్ అయిపోయి ఉన్నాయి, అదేదో రాడ్తో కొట్టినట్టుగా మాకు అనిపిస్తుంది. సో కాబట్టి ఏం జరిగిందనేది మాకు తెలీదు, సో ప్రభుత్వం కానివ్వండి, పోలీసు వారు కానివ్వండి, చట్టం కానివ్వండి, సమగ్రమైన విచారణ జరిపి ఆయన మృతి వెనుకున్న కోణాలు మంచిగా సమగ్రంగా దర్యాప్తు చేసి అసలు ఆ మృతి ఎలా జరిగింది అనేది క్రైస్తవ సమాజానికి తెలియజేయాలని మేమందరం కోరుతున్నాం. సో వాళ్ళ కుటుంబం కూడా హైదరాబాదులో ఉంటుంది, ఆయన ఇక్కడ వ్యక్తి కాదు యాక్చువల్లీ. సో ఎక్కడికైనా బైక్లో ఎందుకు వచ్చారు, ఆ బైక్ మీద మరి అక్కడ డివైడర్ లేదు, సో ఏమీ లేవు, సో ఎందుకు ఆ దెబ్బల్లా అనిపిస్తున్నాయి అనేది ఆ డెడ్ బాడీకి పోస్ట్ మార్టం చేసిన తర్వాత సమగ్ర విచారణ జరిపి మాకు నివేదిక ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
ఈ మధ్య కాలంలో క్రైస్తవం మీద ఒక పథకం ప్రకారం చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో క్రైస్తవ సమాజం మీద ఒక పథకం ప్రకారం కుట్రలు జరుగుతున్నాయి, రకరకాల దాడులు చేస్తున్నారు. ఈ రోజు జరిగినటువంటి ఇది హత్యగా మేము భావిస్తున్నాం, కుట్ర ప్రకారం జరిగినటువంటి హత్య అనుకుంటున్నాం. ఎందుకంటే క్రమక్రమంగా క్రైస్తవుల మీద ద్వేషాలను పెంచుతూ మరి రెచ్చగొట్టి ప్రసంగం చేయడం, దాడులు చేయమని ప్రేరేపించడంలో భాగంగానే ఈ దాడి జరిగిందని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా దీని విచారణ జరిపించాలి. న్యాయం జరిగే వరకు మాత్రం ఉద్యమం ఆగదని మనం తెలియపరుస్తున్నాం. ఆల్రెడీ కృష్ణ గారితో మాట్లాడుతున్నాం.
అన్న మీరు చెప్పండి, అన్న మీరు చెప్పండి, ఏంటి చూపిస్తున్నారు?
సార్ విషయం ఏంటంటే ఇక్కడ యాక్చువల్గా 1 మంత్ బ్యాక్ ఆయన పోస్ట్లోంచి ప్రవీణ్ పగడాల గారు పెట్టారు ఏంటంటే, నాకు డెత్ థ్రెట్ ఉంది అని ఆయనే పోస్ట్ పెట్టారు. ఓకేనండి. తర్వాత కరుణాకర్ సుగ్గునేటువంటి ఒక మతోన్మాది ఈ రోజు మార్నింగ్ ఆయన ఇక్కడ చనిపోతే ప్రవీణ్ గారు అక్కడ ఎవరు చంపేశారో అని పెట్టి పోస్ట్ ఫేస్బుక్ లో అందరిని రెచ్చగొట్టి మళ్ళీ డిలీట్ చేసేసాడు.
ఎంత ధైర్యం వాడికి, ఎంత ధైర్యం, ఏ ధైర్యం అది.
స్క్రీన్ షాట్లు తీస్తున్నాం, వాడు పెట్టి డిలీట్ చేసేసాడు. యాక్చువల్గా వీళ్ళ రీసెంట్గా కూడా ఇప్పుడు మాకు పోలీసు వాళ్ళు అంటే గొడవ లేదు, కంప్లైంట్ లేదు, కానీ మేము ఫస్ట్ నుంచి ఎన్ని కంప్లైంట్లు వస్తున్నా పట్టించుకోవట్లేదు.
లేవమ్మనండి.
మీరు రీసెంట్గా డిఎస్పీ గారికి వీళ్ళ కలిసి రాధా మనోహర్ దాస్ మీద కంప్లైంట్ ఇస్తే దాన్ని కంప్లైంట్ తీసుకున్నారు, దాన్ని ఏం చేయట్లేదు, ఏది చేయట్లేదు.
సరే వదిలేండి. ఇక్కడ గంట నుండి ఇక్కడ ఉన్నాం మేము. గంట నుండి ఎండలో నిలబడ్డాం.
ఏది చేయనప్పుడు
ఎండలో నిలబడి మా సోటి సేవకుడు జరిగినటువంటి దాడిపై ఎండలో నిలబడితే ఇప్పుడు వచ్చి ఇంకెవరు కూడా స్పందించలేదు. పోలీసు వారు వచ్చారు కానీ ఇంకా పెద్దవారు ఎవరు కూడా స్పందించలేదు.
సార్ ఒక మాట, ఒక ఆవు చచ్చిపోతే ప్రతి ఒక్కడు కన్నీళ్ళు గారిచేస్తాడు. ఒక చెట్టు ఎండిపోతుంటే చెట్టుకు నీళ్ళు వేయట్లేదని చెప్పి ప్రతి ఒక్కడు వచ్చేస్తాడు. ఇది నా కుటుంబాన్ని అన్నాడు. ఒక మనిషి చచ్చిపోతే దానికి కారణం ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా థ్రెట్స్ ఉన్నాయి. ఇక్కడ రాజమండ్రిలో భయంకరంగా జరుగుతుంది, ప్రతి చోట జరుగుతుంది.
ఇప్పుడు వచ్చి ఎప్పుడు జరగలేదు వాడికి.
ఫస్ట్ నుంచి
ఎవరిని అనుమానిస్తున్నారు? ప్రధానంగా ఎవరిని అనుమానిస్తున్నారు?
మతోన్మాదులు
మెయిన్ ఏంటంటే మతోన్మాదులు సార్. వీళ్ళందరూ యూట్యూబ్ ఫేస్బుక్ లో ఉన్నారు, ఓపెన్ మైండ్.
ఓకే మాట్లాడు, చెప్పండి చెప్పండి.
మాకు సోషల్ మీడియాలో ఒకసారి మీకు వీడియోలు వినిపిస్తాను చూడండి సార్. మాకు సోషల్ మీడియాలో ఆయన డైరెక్ట్గా రికార్డెడ్గా అన్నది ఏంటంటే, నీ కళ్ళు పీకేస్తాం, నీ నాలుగు కోసేస్తాం, నీ పెదాలు పగలగొట్టేస్తాం, ఇలా రికార్డెడ్ వీడియోస్ ఉన్నాయి. ఇది అనుమానం మాకు. రాత్రి మిడ్ నైట్ నుంచి మా రాత్రి 7 గంటల నుండి మాకు switch off switch off switch off అని వస్తుంది. ఆయన ఒక మీటింగ్కి రావాలి. మాకు అనుమానం దీని మీద. ఇది సాధారణమైన యాక్సిడెంట్ కాదు, ఇది ఇంటర్నేషనల్ ఇష్యూ. ఎందుకంటే మాకు ఆయన క్రైస్తవ తెలుగు రాష్ట్రాల క్రైస్తవం తరపున మాకు రిప్రజెంటేటివ్గా వ్యవహరిస్తున్న వ్యక్తి. ఆయన మీద ఎన్నో పన్నాగాలు పన్నారు, ఎన్నో విషయాలు. మొన్న నెల క్రితం కూడా ఆయన ఏమన్నాడంటే, నాకు థ్రెట్ ఉంది, నా ప్రాణహాని ఉంది, దయచేసి సోదరులారా అని క్రైస్తవ సమాజానికి విజ్ఞాపన చేసుకున్నాడు. ఇప్పుడు నా దగ్గర ఒక వీడియో ఉంది.
పర్టికులర్ గా ఒక్కళ్ళనే బ్లేమ్ చేస్తున్నారు మీరు, లేకపోతే అందరినీ కలిపి చేస్తున్నారు?
లేదన్న, చాలా అంటే ఒక కాదు, అంటే ఈ రిలీజన్ అని కాదన్న, చాలా రిలీజన్స్ నుంచి ఆయనకి డైరెక్ట్ వార్న్. ఇప్పటికీ యూట్యూబ్లో వీడియోస్ ఉన్నాయి.
ఇప్పుడు మేము చేసేది ఏంటంటే మాకు సీసీటీవీ ఫుటేజ్లు రావాలి, గవర్నమెంట్ తగిన న్యాయం చేయాలని చెప్పి మేము అందరం అడుగుతున్నాం.
దీని ఎఫ్ఐఆర్ సస్పెండెడ్ గానే వేయాలి.
మేము ఎవరిని మేము బ్లేమ్ చేయట్లేదు. మాకు మాత్రం క్రైస్తవ సమాజానికి తగినటువంటి న్యాయం జరగాలి. జరిగే వరకు మాత్రం ఈ ఉద్యమం ఆపము. ఎందుకంటే కొన్ని రోజుల క్రితం నుంచి ఆయన్ని పెదాలు పగల కొడతాం, నీ బుర్ర పగల కొడతాం అని చెప్పి వీడియోస్ ఉన్నాయి.
వీడియో ఉందన్న మా దగ్గర.
ఆయన ఇప్పుడు చూసినప్పుడు, ఆయన ముఖం చూసినప్పుడు అక్కడ ఆయన పెదాలు పగిలిపోయి ఉన్నాయి.
ఒకసారి వినండి వీడియో. ఒకసారి చూడండి,
దయచేసి ఈ విషయంలో ప్రతి ఒక్కరూ కూడా గవర్నమెంట్ వారు, అలాగనే ఇతర మతస్థులు
వెంటనే వెంటనే స్పందించాలి.
వీడియో
అందరూ కూడా ఉండాలని చెప్పి అడుగుతున్నాం.
వీడియో
కూర్చోండి.
ఆయన మొన్న నెల క్రితం నుంచి నాకు ప్రాణహాని ఉంది, ప్రాణహాని ఉందని అన్నట్టుగానే అనుమానంగా జరిగింది. మాకు ఇది సస్పెండెడ్ ఎఫ్ఐఆర్ పడాలండి. రెండవది డిఎస్పీ గారు దీన్ని ఎంక్వైరీ చేస్తే మాకు అధికారికంగా ఆన్సర్ చెప్పాలి. మా క్రైస్తవులకి ఎవిడెన్స్ ఏదైతే ఉందో సీసీ ఫుటేజ్ మాకు కావాలి. అది ఎక్కడైతే ఉందో అక్కడ సీసీ ఫుటేజ్ ఏరియా ఉంది, బొంకు ఉంది, హాస్పిటల్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మాకు ఏదో ఒక ఎవిడెన్స్ చూపిస్తే కానీ మా అనుమానాలు మాకు తీరవండి. అది ఖచ్చితంగా మాకు డిపార్ట్మెంట్ న్యాయం చేయాలి.
ఇది టోటల్గా చూసుకున్నట్లయితే ప్రవీణ్ మృతికి సంబంధించి పూర్తిగా ఆయన పోస్ట్ నుంచే చూడొచ్చు క్లియర్ గా ప్రవీణ్ పోస్ట్ కూడా చేశారు.
ఆయన దాంట్లో ఆయన ఐడిలోంచి థ్రెట్ చూడండి, ఆయన పోస్ట్ అండి ప్రవీణ్ పగడాల గారి పోస్ట్.
ప్రవీణ్ పగడాల పోస్ట్ చేశారు, తనకి థ్రెడ్ ఉందని. అయినా సరే పోలీసులు రక్షణ కల్పించలేదు. ఇదే ఎలా అయితే చెప్పారో మూతి పగలు కొడతాం, అలాగే కళ్ళు పీకేస్తామంటూ కూడా చేసిన వ్యాఖ్యలకి సంబంధించి ఈరోజు ఆయన మృతి కూడా అలాగే ఉంది. అనుమానాస్పద స్థితిలో రాజమండ్రి బ్రిడ్జిపై అయితే చూసుకోవచ్చు, ఫోర్త్ బెడ్ గ్రామం బ్రిడ్జిపై అయితే ఆయన మృతదేహం లభించిందంటూ కూడా ఆయన చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. క్రైస్తవ సమాజానికి న్యాయం చేయాలంటూ కూడా వీరందరూ కూడా రోడ్డుపై బైఠాయించి డిమాండ్ చేస్తున్న పరిస్థితులు రాజమండ్రిలో కనిపిస్తున్నాయి. కెమెరామెన్ రవితో శంకర్, బిగ్ టీవీ.